Praise the Lord. స్తోత్రార్హుడా, కృప సత్య సంపూర్ణుడు అయ్యున్నటువంటి మహనీయుడా, ఈ ఉదయకాలమందు తండ్రి మీ పాదముల యొద్ద ప్రార్థన ఆలకించే కనికరము కలిగినటువంటి జీవము కలిగిన మీ నామము యొద్ద ప్రార్థిస్తూ ఉండగా, మీ కృప చొప్పున తండ్రి నా మనవులను ఆలకించి నా సహాయమునకై త్వరపడి రండి. పరిశుద్ధ ఆత్మదేవ, మీ అమూల్యమయ్యున్నటువంటి పాదముల చెంత విలువయ్యున్నటువంటి ఆత్మల యొక్క అవసరతల కొరకు దినమంతయు మీ పరలోకపు కృప కొరకు ప్రార్థిస్తూ ఉండగా, ఒకడు తన కనురెప్పను కాపాడుకొనున్నట్లు నీ మందిరమును నీ ప్రజలను కాపాడుకొనుమని, నిత్యము కూడా నీ చేతి నీడలో మరువక తండ్రి నీ బిడలను వర్ధిల్ల చేయమని, నీ స్వాస్థ్యమునకు తండ్రి నీ కృప నీడను దూరము చేయక నీవు వెంబడే తండ్రి వారికి తోడుగా ఉండి కృప చూపించమని మీ పాదముల యొద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కృప మనకందరికీ తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.